Welcome back to my channel Umarani Creative World. కొత్తగా బాగా ట్రెండింగ్ అవుతున్న ఈ స్మాల్ వాషింగ్ మిషన్ అయితే సూపర్గా అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి four thousand ninety nine rupees అయితే ఉంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వాషింగ్ మిషన్లో మనము బట్టలతో పాటు షూ కూడా వాష్ చేసుకోవచ్చు. దీంట్లో చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఇప్పుడైతే మనకు అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇది ఇంకొక వెరైటీలో ఉన్న వాషింగ్ మిషన్. ఇది కూడా వచ్చేసి మనకి ప్రైస్ వచ్చి four thousand four hundred four ninety nine rupees అయితే ఉంది. సో అంతేకాకుండా బట్టలతో పాటుగా దీంట్లో కూడా షూస్ కూడా వాష్ చేసుకోవచ్చు. దీంట్లో చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ప్రస్తుతానికి టూ వెరైటీస్ అయితే మీకు అయితే చూపించాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అండ్ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది ఖచ్చితంగా. అండ్ నేను చూపించే ప్రోడక్ట్స్ మీరు ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంతేకాకుండా ఆన్లైన్లో మనం ఏదైనా షాపింగ్ చేసుకున్నప్పుడు ఫ్రీ డెలివరీ అవ్వాలి అనుకుంటే మాత్రం నేను చెప్పే టిప్స్ కనుక యూజ్ చేసుకుంటే ఒరిజినల్ ప్రోడక్ట్స్తో పాటు ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది. ఇంకా మనం ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ కాకుండా వేరే ప్రోడక్ట్ వచ్చిందనుకోండి, డీ జీరో డెలివరీ ఛార్జెస్తో మనం ఎలా రిటర్న్ చేయాలి అనేది కూడా మీకు ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. స్మాల్ వాషింగ్ మిషన్స్లో ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఇది కూడా చాలా చిన్న స్మాల్ వాషింగ్ మిషన్, చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బట్టలు వాషింగ్ చేసుకోవడం బెస్ట్. ఓకే, వాష్ చేసిన తర్వాత బట్టలు అనేటివి ఆరబెట్టే మిషన్ కూడా ఇప్పుడైతే వచ్చేసింది. ఇక్కడ చూడండి, బట్టలు వాష్ చేయడానికి స్మాల్ వాషింగ్ మిషన్ అయితే ఫోల్డింగ్ వాషింగ్ మిషన్ అని మనం సెర్చ్ చేసుకున్నా కానీ అమెజాన్లో వచ్చేస్తుంది. దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, డిజైన్స్ అయితే మనకి ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకి నచ్చిన ప్రోడక్ట్ అయితే మనమైతే తీసేసుకోవచ్చు. దీంతో పాటుగా మరి బట్టలు ఉతికేసాం. బట్టలు ఉతికిన తర్వాత బట్టలు ఆరబెట్టడానికి కూడా ఇప్పుడైతే ఇలాంటి వాషింగ్ మిషన్ అయితే మనకి అవైలబుల్ అయితే ఉంది. చూడండి, బట్టలు ఉతికిన తర్వాత ఇలా హ్యాంగ్ చేసేసుకున్నాం అనుకోండి లోపల, అండ్ పైనుండి మనకి కవర్ అయితే వచ్చేస్తుంది. లోపల నుంచి మనకి మిషన్తో గాలి అనేది పోయి విత్ ఇన్ మినిట్స్లలో బట్టలు అనేటివి చాలా ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. ఇది రెయిన్ సీజన్ అయితే చాలా బాగా యూజ్ అయితే ఉంటుంది కదా. సో మరి ఎలా యూజ్ చేసుకోవాలనేది మళ్ళీ ఒకసారి అయితే ఇక్కడైతే చూడొచ్చు. మనకి ఈ మెషిన్లో క్లాత్ అయితే ఉంటుంది. కింద మనకి క్లాత్ కింద ఒక మిషన్ అయితే ఉంటుంది. ఇట్లా మనం గాలి వదిలిన వెంటనే బట్టలు అనేటివి డ్రై అయిపోయాయి. అండ్ తర్వాత మనకి ఇక్కడ చూడండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎలా మనకి ఇట్లా గాలి వస్తుంది, ఎంత ఫాస్ట్గా మనకి బట్టలు అనేటివి ఆరిపోతాయి అనేది మనం ఇక్కడైతే చూసుకున్నాం కదా. సో దీంట్లో కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క మోడల్ అనేది ఇక్కడ మనకైతే చూసుకోవచ్చు.
అండ్ ఇంకొకటి ఏంటంటే బట్టలు అనేటివి మనకి ఇట్లా ముడత ముడత అయినప్పుడు కూడా మనం వీటిని మిషన్లో పెట్టేసామనుకోండి, ఐరన్ చేయకుండానే బట్టలు అనేటివి చాలా స్మూత్గా, అంటే చూడండి ఇక్కడ ఐరన్ అయితే అయిపోయింది, అంత బాగుంది మిషన్ అనేది. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి ఆనియన్స్ కట్ చేసుకోవడానికి ఆనియన్ కటర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇప్పుడు ఆనియన్స్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇలాంటి ఆనియన్ కటర్ కనుక తీసుకున్నాం అనుకోండి, బ్యాక్ సైడ్ ఒక హ్యాండిల్ అయితే ఉంటుంది. మనం ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఆనియన్ పెట్టేసి హ్యాండిల్ని ఇట్లా రౌండ్గా తిప్పేసామనుకోండి, మనకు ఆనియన్స్ అనేటివి చాలా చిన్న చిన్న సైజెస్తో మనకి మొత్తం ఒక థ్రెడ్ లాగా అయితే మొత్తం కంప్లీట్గా కట్ అయితే అయిపోతుంది. చిన్న పీస్ కూడా మిగలకుండా మనం ఈజీగా ఎడ్జ్ వరకు అయితే కట్ చేసేసుకోవచ్చు. చూడండి థ్రెడ్ లాగా వచ్చేసింది కదా. మరి వెజిటేబుల్స్ కటర్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కటర్స్ అయితే మీకు ఇక్కడైతే చూపిస్తాను. మనము పొటాటో చూడండి, పొటాటోని ఎన్ని రకాలుగా మనం కట్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా దీన్ని మనం సైజెస్ అండ్ ఇంకా డిజైన్ మోడల్స్లో కూడా మనం కట్ చేసుకోవడానికి అయితే సైడ్కి ఒక బటన్ ఉంటుంది. దాంతోపాటుగా బ్లేడ్స్ కూడా మనకి సిక్స్ బ్లేడ్స్ అయితే ఇస్తారు. బ్లేడ్స్ అనేటివి మనం అయితే చేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన సైజెస్లో మనం వెజిటేబుల్స్ అనేటివి కట్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఇంకొక డిఫరెంట్ వెరైటీస్ వెజిటేబుల్ కట్టర్ అయితే చూడండి, ఇది కూడా చాలా నీట్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. సో దీనికి బ్లేడ్స్ అనేటివి ఫ్రంట్ సైడ్ అయితే ఉంటాయి రౌండ్గా, ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనకు ఒక సైడ్కి ఒక బటన్ అయితే ఉంది. సో ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్స్ కట్ అయిపోయి పడడానికి ఒక బాక్స్ కూడా ఇక్కడ మనం ట్రాన్స్పరెంట్ బాక్స్ అయితే చూస్తున్నాం కదా. పొటాటో కానీ, కీర కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ఏ వెజిటేబుల్ ఉన్నా కానీ ఈక్వల్ సైజెస్లో కట్ చేసుకోవడానికి ఈ వెజిటేబుల్ కటర్ అనేది సూపర్ అనిపించింది. అండ్ ఇంకా ఇది క్లీన్ చేసుకొని రీయూస్ చేసుకోవడం కూడా సింపుల్. ఇంకా వాల్ కార్నర్స్లో ఇలాంటి బాక్స్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, డెఫికల్ట్గా మనకి నిజంగా చెప్పాలంటే నిజంగా చాలా యూస్ ఉంటుంది. ఎందుకంటే ఇట్లా మనము కిచెన్లో కార్నర్కి పెట్టుకుంటే ఇట్లా బాటిల్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, soya sauce, vinegar, red chillies, green chillies, సాస్లు ఇట్లాంటివి యూజ్ చేసుకునే బాటిల్స్ ఉన్నాయనుకోండి, బాటిల్స్ ఇట్లా స్టోర్ చేసుకొని పెట్టుకొని మనం ఒక కార్నర్కి బాక్స్ పెట్టుకొని అందులో పెట్టినాం అనుకోండి, ఒక్క బాటిల్ అంటే ఒక్క బాటిల్ కూడా పగిలిపోకుండా అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. కలర్ మాత్రం ఇందులో వైటే వచ్చింది, ఇంకా డిఫరెంట్ కలర్ అయితే ఇప్పటివరకు అయితే మార్కెట్లోకి అయితే రాలేదు. సో ఇంకా మనం యూజ్ చేసుకున్న తర్వాత ఇది మనం బ్యాక్ సైడ్ అనేసినాం అనుకోండి, మనకి వాల్కి ఒక బాక్స్ పెట్టేసుకున్నామా అనిపిస్తుంది, జస్ట్ ఒక ఫ్రిడ్జ్ లాగా అయితే పనిచేస్తుంది. ఇంకా వెస్టర్న్ వేర్ వాష్రూమ్ యూజ్ చేసుకునే వాళ్ళైతే ఇలాంటి స్టాండ్ కనుక పెట్టేసామనుకోండి వాష్రూమ్ వాటర్ ట్యాంక్ దగ్గర, సో మనకి లిక్విడ్స్ బాత్రూమ్ కడిగే లిక్విడ్స్ కానీ, షాంపూస్ కానీ, సోప్స్ కానీ, టిష్యూ పేపర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయనుకోండి, వాటిని నీట్గా మనము స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే ఈ స్టాండ్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అనిపించింది. దీంట్లో చాలా డిఫరెంట్ కలర్స్, మోడల్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, మనం ఇప్పుడు గార్లిక్ పైన ఇప్పుడు పొట్టు తీయాలి అనుకుంటే ఫింగర్ అంటే మనం నెయిల్స్తో తీస్తూ ఉంటాం, నెయిల్స్ చాలా పెయిన్ వస్తూ ఉంటాయి కదా. మరి అలా కాకుండా వాటర్లో కొంచెం సేపు నానబెట్టేసి ఇట్లా మనం ఒక ఏదైనా అంటే నైఫ్ తీసేసుకొని ఈజీగా కట్ చేయొచ్చు. ఫింగర్కి ఇలాంటి క్లిప్ అంటే పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఎన్ని వెల్లుల్లిపాయలు కూడా ఈజీగా విత్ ఇన్ మనం మినిట్స్లోనే ఎన్ని కేజెస్ ఉన్నా కానీ మినిట్స్లోనే మనం ఈజీగా పైన పొట్టు అనేది అయితే తీసేసుకోవడానికి అయితే సూపర్ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ మెలన్ కానీ మస్క్ మెలన్ కానీ మనం కట్ చేసుకోవాలనుకుంటే మనం నైఫ్తో కట్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ ఫ్రూట్ కటర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. చూడండి, కట్ చేసిన తర్వాత మిడిల్లో సీడ్స్ కూడా తీయడం చాలా సింపుల్. అన్న మనం స్పూన్తో తీస్తూ ఉంటాం, స్పూన్ వాడకుండానే ఇదే కటర్తో మనమైతే ఈజీగా సీడ్స్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఫ్రూట్ని కూడా మనం ఈజీగా పీసెస్ కట్ చేసుకోవడానికి అయితే ఈ ఫ్రూట్ కటర్ అనేది చాలా డిఫరెంట్ అనిపించింది, చాలా యూస్ఫుల్ కూడా అనిపించింది. అండ్ ప్రైస్ కూడా వచ్చేసి మనకి రీజనబుల్ ప్రైసే ఉంటుంది, ఎక్కువ ప్రైస్ కూడా ఏమైతే ఉండదు. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, మనకి ఇలాంటి బిగ్ సైజ్ బ్యాగ్స్ కనుక తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. ఈ బ్యాగ్ ఏంటంటే మనకి స్టెప్ బై స్టెప్ ఉంటుంది. జిప్స్ అనేటివి అయితే ఇట్లా ఉంటాయి, మనకు త్రీ జిప్స్ అంట ఉంటాయి. మనకి ఎన్ని జిప్స్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే అన్ని జిప్స్ ఓపెన్ చే చూడండి, ఎన్ని బట్టలు పెట్టిన తర్వాత బ్యాగ్ అనేది మనం ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత కొంచెం ప్రెస్ చేసి మనం ఇక్కడ మనకు జిప్ పెట్టిన తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక చిన్న హోల్ ఉంటుంది, దాంట్లో నుండి గాలి పోతుంది మనం నెట్టిన తర్వాత. సో తర్వాత కంప్లీట్గా చూడండి ఎన్ని బెడ్షీట్లు అనేటివి మనం ఎంత సింపుల్గా చిన్న బ్యాగ్లో పెట్టేసుకున్నట్టు పెట్టుకొని ఇట్లా నీట్గా సర్దుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ అంతేకాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా చాలానే ఉన్నాయి. వాల్ క్లాక్ అయితే చూడండి, ఇది దీన్ని చూసినప్పుడు అయితే నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు పెద్ద హాల్ ఉందనుకోండి, మంచి కలర్ఫుల్గా పెయింట్ వేయించుకున్న తర్వాత ఇలాంటి వాల్ క్లాక్ కనుక పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. దీనికి ఎల్ఈడి లైట్ కూడా ఉంటుంది. ఇంకా వాష్రూమ్లో ఇలాంటి వాల్ స్టాండ్ కనుక పెట్టుకుంటే మనకి చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు ఓపెన్ చేసుకొని అవసరం లేనప్పుడు క్లోజ్ చేసేసుకోవచ్చు. వాళ్ళకి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇది పెట్టుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న కర్చిప్స్ కానీ, hand wash, bathroom cleaning brushes and ఇంకా లిక్విడ్స్ ఇలాంటివన్నీ మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే సూపర్ అంటే సూపర్ అనిపించింది. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏదైనా మీరు ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. ఫాలో అయిన తర్వాత స్క్రీన్ షాట్ అనేది ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయండి. మరి మీకు ఫ్రీ డెలివరీ రావాలనుకుంటే ఈ టిప్స్ యూజ్ చేసుకోండి. మీరు ఫస్ట్ అయితే మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు four star, five star, return and exchange, cash on delivery, original pics and review కోసం అయితే రేటింగ్ ఇస్తారు కదా, వాటిని చెక్ చేసుకొని ఒరిజినల్ పిక్స్ కూడా మీరు ఖచ్చితంగా అయితే చెక్ చేసుకోవాలి. అవి చెక్ చేసుకున్న తర్వాత మీకు తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఒకటికి రెండు సార్లు చదువుకొని ఆర్డర్ చేసుకోండి. Please support me. Thanks for watching.